SLBC టన్నెల్లో 24వ రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. 7 కార్మికుల జాడ కోసం టన్నెల్ లోపల అన్వేషణ కొనసాగుతోంది. D1 ఏరియాలో నీటి ఊట కాలువ ప్రవాహాన్ని తలపిస్తోంది. D1లో కెడావర్ డాగ్స్ గుర్తించిన ప్రాంతంలో Rescue Operation కొనసాగుతోంది. ఇక rat miners, Singareni, South Central Railway కీలక పాత్ర రెస్క్యూలో కీలకంగా వ్యవహరిస్తున్నాయి. టన్నెల్ లోపల autonomous hydraulic powered robo rescue operation మొదలు కానుంది.
మీరు ఏడ తవ్వుతారు ఇల్లు ఎటేస్తారు?
SLBC టన్నెల్లో 24వ రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. 7 కార్మికుల జాడ కోసం టన్నెల్ లోపల అన్వేషణ కొనసాగుతుంది. D1 ఏరియాలో నీటి ఊట కాలువ ప్రవాహాన్ని తలపిస్తోంది. D1లో కెడవర్ డాగ్స్ గుర్తించిన ప్రాంతంలో Rescue Operation కొనసాగుతుంది. Right miners, Singareni, South Central Railway రెస్క్యూలో కీలకంగా వ్యవహరిస్తున్నాయి. ఇక టన్నెల్ లోపల autonomous hydraulic powered robo rescue operation మొదలు కానుంది.
మీరు ఏడ తవ్వుతారు ఇల్లు ఎటేస్తారు?
ఇక టన్నెల్లో రెస్క్యూ సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ బాలకృష్ణ లైవ్ లో అందిస్తారు. బాలకృష్ణ, డీటెయిల్స్ ఏంటి?
ఆపరేషన్ చావా కొనసాగుతుంది. ప్రమాద స్థలంలోకి ఎక్స్కావేటర్ చేరుకుంది. సో దీన్ని చావా అని పిలుస్తారు. 24 రోజు ప్రమాదం జరిగి రెస్క్యూ ఆపరేషన్స్ నిరంతరంగా కొనసాగుతున్నాయి. ఓవైపు మిషనరీ, మ్యాన్ పవర్తో పాటు రోబో కూడా ఆపరేషన్స్ ఇవాళ నుంచి స్టార్ట్ కాబోతుంది. కానీ ప్రమాద స్థలం ఏదైతే ఉందో D1, D2 ఏరియాలోకి, A5 ఏరియాలోకి నిన్న మొన్నటి దాకా కూడా ఈ ఎక్స్కావేటర్లు వెళ్ళడం చాలా కష్టంగా మారింది. సో రూట్ అంతా క్లియర్ చేస్తూ ఎక్స్కావేటర్ని ముందు తీసుకెళ్లారు. ఆ చావా ఏదైతే ఉందో బురదను, మట్టిని, దీంతోపాటు టీవీఎం సంబంధించినటువంటి శకలాలను, శిథిలాలను అన్నిటి కూడా తీసుకుని బయటికి పంపించే ప్రయత్నం చేస్తుంది. లోకో ద్వారా దాన్ని సపరేట్ చేసిన పార్ట్స్ అన్నింటిని కూడా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా టీబీఎం సంబంధించిన ఏవైతే ట్రాన్స్ఫార్మర్స్, ఎలక్ట్రిక్ సంబంధించిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చాలా జాగ్రత్తగా కట్ చేస్తున్నారు. ఎందుకంటే ఫ్లేమేబుల్, నాన్ ఫ్లేమేబుల్ ఐటమ్స్ అన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా కట్ చేస్తూ వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తూ ఎక్స్కావేటర్ చావా అనేది పనిచేస్తుంది. సో ఒక రకంగా చెప్పాలంటే ఒక పురోగతి అని చెప్పవచ్చు. ఎందుకంటే మ్యాన్ పవర్ తోటి మిషన్ పవర్ స్పెసిఫిక్గా ఈ యాక్సిడెంట్ జరిగినటువంటి ఏరియాలో జరుగుతున్నటువంటి ఈ ఆపరేషన్స్లో కొంత వేగంగా రెస్పాన్స్ రావడానికి అవకాశం ఉండింది. సో అట్లాంటి ప్రయత్నం అయితే ముమ్మరంగా జరుగుతుంది. 3 షిఫ్ట్లో కూడా సిబ్బంది పనిచేస్తున్నారు. సింగరేణికి సంబంధించినటువంటి 200 మంది సిబ్బంది కూడా 3 షిఫ్ట్లో పనిచేస్తున్నారు. రైల్వే సిబ్బంది గ్యాస్ కట్టర్ల ద్వారా ఈ టీబీఎం సంబంధించిన అవశేషాలను, ఐరన్ పార్టికల్స్ అన్నింటినీ కూడా కట్ చేస్తూ మరి నిరంతరంగా కూడా రెస్క్యూ ఆపరేషన్స్లో కంటిన్యూస్గా కొనసాగిస్తున్నారు. దీంతోపాటు కెడవర్ డాగ్స్ని కూడా రిపీటెడ్గా లొకేషన్స్లోకి పిలుస్తూ వాటి ద్వారా స్పెసిఫిక్ ఏరియాలో ఐడెంటిఫై చేస్తూ జాగ్రత్తగా రెస్క్యూ ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు. దీంతోపాటు ప్రమాద స్థలం ఏదైతే ఉందో D1 D2 ఏరియాలో చెక్కదిమ్మల సపోర్ట్స్ తోటి ఆ వుడ్ సపోర్ట్ ద్వారా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ టన్నెల్ పై నుంచి కింది వరకు ఎట్లాంటి స్లైడింగ్ జరగకుండా ఉండడం కోసం ప్రమాద స్థలంలో అత్యంత జాగ్రత్తగా క్రుషియల్గా జరుగుతున్నటువంటి ఈ రెస్క్యూ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో రిజల్ట్ కోసం అయితే అన్ని రకాల ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. రెస్క్యూ బృందాన్ని ఆపరేట్ చేస్తున్నటువంటి special CS Arvind Kumar, Nagarkurnool collector Santosh Kumar, అలాగే ఎస్పీ వైభవ్ గైక్వాడ్ కూడా నిరంతరంగా సమీక్షలు నిర్వహిస్తూ ఈ ఆర్మీకి సంబంధించినటువంటి చీఫ్ ఎవరైతే డోగ్రా రెజిమెంట్ సంబంధించినటువంటి కల్నల్గా ఉన్నారో పరీక్షిత్ మెహ్రా, అట్లాగే ఎన్డీఆర్ఎఫ్ అధికారి ప్రసన్న, దీంతోపాటు జిఎస్ఐ అధికారులు, ఎన్జీఆర్ఐ అధికారులు అందరూ కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్స్ని చాలా తరువుగా మానిటరింగ్ చేస్తున్నారు. ఇక ఇవాళ నుంచి కూడా రోబో రంగంలోకి దిగబోతుంది. అటానమస్ హైపవర్డ్ రోబో సేవలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. దీంతో పాటు రోబో పనిచేస్తున్న సమయంలో ముఖ్యంగా ఏదైతే లొకేషన్లో సెర్చ్ చేయడం, తర్వాత అనలైజ్ చేసుకోవడం, చేసుకున్న తర్వాత డిగ్గింగ్ చేయడం, డిగ్గింగ్ చేసిన తర్వాత వచ్చిన మెటీరియల్ అంతా కూడా ఈ వ్యాక్యూమ్ రింగ్స్ ఏవైతే ఉన్నాయో వ్యాక్యూమ్ రింగ్స్ ద్వారా నీటిని ఒక పంపు ద్వారా బయటికి పంపించడం, దీంతోపాటు కన్వేయర్ బెల్ట్కి వచ్చిన బురదను మట్టిని అంతా కూడా రోబో కన్వేయర్ బెల్ట్కి సెట్ చేయడానికి పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు అయితే జరిగాయి. ఇవాళ నుంచి ఆపరేషన్ స్టార్ట్ కావుతున్న భావన అయితే అధికారులంతా కూడా వ్యక్తం చేస్తున్నారు. రిజల్ట్స్ మీద మాత్రం పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టడం జరిగింది. సో 24వ రోజు ఆపరేషన్స్లో ఇప్పటి వరకు ఒక బాడీ మాత్రమే రికవర్ అయింది. మిగతా 7 డెడ్ బాడీస్ కోసం అయితే చాలా తీవ్రమైనటువంటి ముమ్మరమైతే ప్రయత్నాలు జరుగుతున్నాయి. D1 D2 ఏరియాస్తో పాటు A5 మీద కూడా అధికారులంతా ఫోకస్ పెట్టడం జరిగింది. ఆ ఏరియాలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ముఖ్యంగా వస్తుందని చెప్పవచ్చు. అటు డీసిల్టింగ్, డీవాటరింగ్ అనేది నిరంతరంగా కొనసాగిస్తున్నారు. దీంతోపాటు నీటి ఊట కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ప్రమాద కీలకంగా ఉన్నటువంటి హైపర్ సెన్సిటివ్ ఏరియా, ముఖ్యంగా అది ఫాల్ట్ ఏరియాగా చెప్తారు, షియర్ జోన్ అని చెప్తారు. ఆ ఏరియాలో రెస్క్యూ ఆపరేషన్స్ చాలా జాగ్రత్తగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే స్లైడింగ్ జరిగే అవకాశం ఉందన్న మా అభిప్రాయం వ్యక్తమవుతుంది. పైనుంచి ఒక కింద నుంచి మట్టి తీస్తున్న క్రమంలో పైనుంచి స్లైడింగ్ జరిగే అవకాశం ఉంది. ఒక పెద్ద రాయి లాంటి అడ్డుగోడగా ఉన్నటువంటి పైనుంచి ఏదైతే రూఫ్ ఉందో ఆ రూఫ్కి ప్రమాదకరంగా ఉన్న సందర్భంలో వాటన్నిటిని కూడా డీవాటరింగ్, డిసిల్టింగ్ చేస్తూ నిరంతరంగా రెస్క్యూ ఆపరేషన్స్ అయితే కొనసాగిస్తున్నామని చెప్పి అధికారులు చెప్తున్నారు. రిజల్ట్స్ మాత్రం ఇటు మూడు రకాల ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంలో రిజల్ట్స్ వచ్చే అవకాశాలు కూడా కొంత సానుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుందని చెప్పి అధికారులు భావిస్తున్న తరుణంలో రెస్క్యూ ఆపరేషన్స్ 3 విడతలుగా 3 ఫేసుల్లో 3 షిఫ్ట్లో కూడా నిరంతరంగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా టీబీఎం సంబంధించినటువంటి అవశేషాలు, బ్యాక్ ఏరియాలో ఉన్నటువంటి అవశేషాలన్నీ కూడా దాదాపు కంపార్ట్మెంట్లు మొత్తం కూడా క్లియర్ చేస్తున్నారు. సో స్మెల్ వస్తున్నటువంటి ఏరియాలో ఇంకా జాగ్రత్తగా, ఇంకా క్షుణ్ణంగా, ఇంకా డెప్త్గా డిగ్గింగ్ చేస్తున్నారు. ఇక మెటీరియల్ని సపరేట్ చేస్తూ డిగ్గింగ్ ఆపరేషన్స్ని కొనసాగిస్తూ మరోపక్క కిడావర్ డాగ్స్ ఏవైతే ఉన్నాయో కేరళ నుంచి వచ్చిన డాగ్స్ వాటిని ఆపరేట్ చేస్తున్నటువంటి ప్రభాత్ కానీ జార్జ్ కానీ వీళ్ళంతా కూడా కేరళకు సంబంధించిన పోలీసులు. వాళ్ళు స్పెసిఫిక్ ఏరియాలో ఐడెంటిఫై చేస్తూ సింగరేణికి సంబంధించిన టీం కానీ, రైల్వే కట్టర్స్ కానీ, అట్లాగే ర్యాట్ మైనర్స్ వీళ్ళు ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్న ఏరియాలో, పనిచేస్తున్న ఏరియాలో, స్మెల్ వస్తున్న ఏరియాలో మళ్ళీ కెడవర్ డాగ్స్ని పిలిపించి ఆ ఏరియాలో రీకన్ఫర్మ్ చేసుకుంటూ ఎక్స్కావేషన్ వర్క్స్ కానీ డిగ్గింగ్ వర్క్స్ కానీ నిరంతరంగా కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ప్రధానంగా ఒక అక్కడ నుంచి వస్తున్నటువంటి నీటి ఊటను కనుక పరిశీలిస్తే ఒక వరద కాలువను తలపిస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. పైనుంచి రూఫ్ అంటే సిమెంట్ సెగ్మెంట్స్ పైనుంచి వస్తున్నటువంటి నీరు కానీ లేకపోతే కింది నుంచి వస్తున్నటువంటి నీరు కూడా పూర్తి స్థాయిలో ఎక్కువగా వస్తుంది. అది చాలా ఆటంకంగా మారుతుంది. వచ్చిన నీటిని కూడా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాలు అయితే ఈ బాస్కెట్స్ ద్వారా ఎత్తిపోసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరోపక్క డీవాటరింగ్ కూడా చేస్తున్నారు. సో ప్రతి మనకు టన్నెల్లో ఉన్నటువంటి 14 కిలోమీటర్ల ఏరియాలో ప్రతి 2.5 కిలోమీటర్ల దగ్గర కూడా ఒక పంపింగ్ స్టేషన్ ఉంది కాబట్టి దానికి అనుసంధానం చేస్తూ 14 కిలోమీటర్ల బయట అంటే అవుట్లెట్ బయట భాగంలోకి నీటిని డంపింగ్ చేస్తున్నారు. ఇక వరద మాత్రం ఎక్కువగా వస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే నీటి ఊట డీవాటరింగ్ చేస్తున్నట్టు దానికన్నా కూడా రెట్టింపు స్థాయిలో వస్తుండడం వల్ల కొంత సహాయక చర్యలు ఇబ్బందిగా మారుతుంది. అయినప్పటికీ కూడా ప్రయత్నాలు మాత్రం ఎట్టి పరిస్థితులు ఎక్కడ ఆగడం లేదు. నిరంతరంగా కూడా రెయిన్బవలు 24/7 రెస్క్యూ ఆపరేషన్స్ అయితే నిరంతరం కొనసాగిస్తున్నారు. ఒక పాజిటివ్ థింగ్ అప్డేట్ మాత్రం ఖచ్చితంగా చావా చేస్తున్నటువంటి ఆపరేషన్స్ని ఒక పాజిటివ్ ఇన్ఫర్మేషన్గానే భావించవచ్చు. ఎందుకంటే ఇంకొంత మెన్ పవర్తో పాటు ప్రమాద స్థలంలో చావా పనిచేయడం, స్పెసిఫిక్గా సింగరేణికి సంబంధించినటువంటి టీం దాన్ని ఆపరేట్ చేయడం, ఎక్స్కవేటర్ని ఆపరేట్ చేయడం ద్వారా వచ్చినటువంటి ఐరన్ పార్టికల్స్ని టీబీఎం సంబంధించిన అవశేషాలను దాదాపుగా తొలగించారు. ఇంకా మట్టిలో కూరుకుపోయినటువంటి ఆ ఏరియాని క్లియర్ చేయాలంటే మాత్రం మనుషుల తరం కావడం లేదు. సో ఇప్పటికి కూడా డిగ్గింగ్ చేస్తున్నప్పటికీ కూడా చాలా టైం పడుతుంది కాబట్టి చావా ద్వారా ఇంకొంత పనులు వేగంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. Over to studio.